స్థానిక మెట్టకూరు రామన్నకోడు గ్రామంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయం వద్ద బుధవారం ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ రామన్నకోడు గ్రామంలో వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి 12 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా విశేష పూజలు నిర్వహించామన్నారు. స్థానిక మెట్టకూరు రామన్నకోడు గ్రామంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయం వద్ద బుధవారం ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ రామన్నకోడు గ్రామంలో వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి 12 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా విశేష పూజలు నిర్వహించామన్నారు. స్వామివారికి గరికతో పూజలు చేశామన్నారు. అదేవిధంగా ధనుర్మాసాన్ని పురస్కరించుకుని ప్రతిరోజు గ్రామస్తులందరూ కలిసి నగర సంకీర్తన చేస్తామన్నారు. అనంతరం భక్తులకు ప్రసాద వితరణ చేశారు.
దీర్ఘాష్మణ మనోవాంఛాఫలసిద్ధిరస్తు దీర్ఘసమంగళే మనో ఓం దీర్ఘసమంగళే మనోవాంఛాఫల లక్ష్మీ కటాక్ష ఆయుర అష్టేర్ధనకనక పుష్పాన్ని కటాక్ష అష్టేశ్వర దీర్ఘసమంగళే మనోవాంఛాఫల లక్ష్మీ కటాక్ష ఆయుర అష్టేశ్వర ధనకనక పుష్పాన్ని కటాక్ష సిద్ధిరస్తు దీర్ఘసమంగళే మనోవాంఛాఫల లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు అష్టేశ్వర ధనకనక పుష్పాన్ని సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
కోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
సుప్రీతో సుప్రసన్నో వరదో భవంతో. ఓం శ్రీ మహాగణపతి ప్రసాదం శిరసాగ్ర నమామి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోలో గణేష్ మహారాజ్ की జై. బోలో గణేష్ మహారాజ్ की జై. బోలో గణేష్ మహారాజ్ की జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, వడ్డీవాసులవాడ అనాథ రక్షక గోవిందా, కలియుగదేవ కరుణించరావా గోవిందా, యానామ మీసాల వెంకట గోవిందా, వాడపల్లి వెంకట గోవిందా.
నానావిధ పరిమళపత్రాన్ని పుష్పాన్ని పూజయామి. భక్త్యాదేవ దేవాయ పరమాత్మే త్రాయమాణ నమస్తే. ఓం శ్రీ లక్ష్మీ దేవతాపని దీపం దర్శయామి. ఓం వనస్పతి ద్వైత నానాగంధ తస్మాహారం సమానం ఏభ్యో దాహించం అభోజన యదాయంతం ఓం మహాగణాధిపతిం సుత్తస్థానపతిం యజ్మత్తం బలమస్తు తేజం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం యజ్ఞోపవేతం అక్షతాం సమర్పయామి. ఈశ్వరింగ్ సర్వభూతానం దామి హోమాత్మే. ఓం శ్రీ మహాగణాధిపతి దివ్య శ్రీ మంత్రపుష్పం సమర్పయామి.
బాగానే ఉంది.
మహాదేవ శంభో.